ప్రతిభ లేకపోతే ఎలా ఉంటుంది అనడానికి విశాఖపట్నానికి చెందిన డాక్టర్ గారు, ఎంబీబీఎస్ డాక్టర్ ఆయన డిఎస్ గణపతిరావు గారని ఒక మంచి చమత్కారమైన పద్యం రాశాడు. ఆయన ఆకాశంలో అర్ధచంద్రుని చూశాడు. అర్ధచంద్రుడు అది అరసున్నలా కనపడింది. సరే, పున్నమి నాడు నిండు చంద్రుడు, అది నిండు సున్నా. భాషలో మనకి తెలుగులో ఏ భాషలోనూ లేదు అరసున్న. నిండు సున్నా అన్ని భాషల్లోనూ ఉంటుంది, కానీ అరసున్న ఏ భాషలో ఉండదు. అరసున్నా నిండు సున్నా. సరిగ్గా చంద్రుడి యొక్క ఆకారం మీరు గమనించండి, కొన్ని రోజులు అరసున్నాలా ఉంటాడు సగం, కొన్ని రోజులు నిండు సున్నా, అంతే కదా. ఆయనకు చమత్కారమైన ఊహ వచ్చింది. ఎందుకు వచ్చింది ఆ ఊహ అంటే, అయ్యి బాబు, చంద్రుడికి ఈ రెండే ఆకారాలు, అరసున్నా నిండు సున్నా, ఉంటే సగం లేకపోతే పూర్తి. అంటే వీడికి వచ్చిన అక్షరాలు రెండే, అరసున్నా నిండు సున్నా. భాషలో 56 అక్షరాలు ఉంటే చంద్రుడు ఏ బడిలో నేర్చుకున్నాడో కానీ అరసున్నా నిండు సున్నా వచ్చాయి. పైగా చంద్రుడు సరిగ్గా చదువుకోలేదని మనం తీర్మానం చేసేయచ్చు, ఎందుకంటే వీడు తక్కువవాడు కాదు. బృహస్పతి దగ్గర చదువు నేర్చుకుంటానని వెళ్ళి ఆయన భార్యకి లైనేసిన రకం వీడు. ఇంకా గురు భార్యగా మనం మహాద్రోహి. అందుకే క్షయరోగం వచ్చేలా శపించారని, అందుకే చంద్రుడు క్షీణించిపోతూ ఉంటాడని అంటాడు. గురువుగారు ఇంట్లో చదువుకుంటూ ఆయన భార్యతో సంబంధం పెట్టుకుంటే ఇంక జీవితాలు ఏమిటండి? అందుకని అలా చేశాడు కాబట్టి చంద్రుడికి సరిగ్గా చదువు రాలేదు అని కూడా తీర్మానం చేసేయచ్చు మనం. కానీ మొత్తం మీద రెండు అక్షరాలు వచ్చేట, ఈ అరసున్నా నిండు సున్నా. అవి కూడా ఎందుకు వచ్చాయి? శారదాదేవి నెత్తిపై చేరియుంట, శారదాదేవి శిరస్సుపై చేరియుంట, అబ్బి అమ్మ దయచేత నబ్బి రెండక్షరములు, అమ్మ దయచేత నబ్బి రెండక్షరములు, నీకు అరసున్న మరియును నిండు సున్న, నీకు అరసున్న మరియును నిండు సున్న, చదువులందున ఘనపాటి చందమామ. ఇది గమత్తైన శ్లోకం. అత్యాధునిక కవి, మన కళ్ళ ముందు ఉన్నవాడు. మీరు విశాఖపట్నం వెళితే గణపతిరావు గారు ఆసుపత్రి ఎక్కడా అని తెలుసుకుని వెళ్ళి దర్శించి నమస్కారం పెట్టదగిన మనిషి, ప్రతిభ ఉన్నందుకు. రవిచంద్ర, రవి అనే మకుటంతో ఒకటి, చంద్ర అనే మకుటంతో ఒకటి, రెండు శతకాలు రాశాడు ఆయన. సూర్యుడు రవి, సూర్యుడి పరంగా ఒక 100 పద్యాలు, చంద్రుడి పరంగా ఒక 100 పద్యాలు. ఇంతవరకు నేను చదివి చెబుతున్నాను. పాత కవులు ఎవరు శతకాల్లో వాడిన కొత్త భావాలు రాశాడు. నాకు అందుకని ఆయన అంటే అభిమానం. చాలామంది శతకాలు రాస్తారు ఊరికే, వెనక చూడకయ్య వెంకటేశ, ముందు చూడమయ్య పద్మన, ఇవన్నీ మాటలు చచ్చిపోతున్నాము చదవలేక. అపరావు మాట అడ్డమాట, సుబ్బరావు మాట సూటి మాట, దిక్కుమాలిన శతకాలు అంటారు వీటిని. ఏమిటయ్యా మళ్ళీ చెప్పేదంటే, పలుకుమెప్పుడు ఇవు భద్రంబుగా సత్యము, అబద్ధమాడకము. ఎవరు ఎంతమంది చెప్పలేదు శతాబ్దాలు శతాబ్దాలు. ఎప్పుడు కొత్త పద్యం మనం రాస్తున్నాము, కొత్త పుస్తకం వేస్తున్నాము అంటే ఇంతవరకు ఎవడూ చెప్పని ఊహ అయితేనే మనం చెప్పాలి, లేకపోతే పద్యం రాయొద్దు అసలు. మళ్ళీ నేను అదే ఊహను సరళంగా చెప్పానండి, సరళంగా ఏం లేదు, చెప్పినవాడు సరళంగానే చెప్పాడు.
ఈ పిచ్చి పనులండి ఇవన్నీ. ఊరికి పుస్తకాలు ముద్రణా కాలుష్యం తప్పితే ఏమీ లేదు. గణపతిరావు గారు లాంటి కవులు అలా కాదు, కొత్త ఊహ అయితేనే ఆయన రాస్తారు. ఇది ఎంత కొత్త ఊహ ఇది! మేము ఇన్నేళ్ల సాహిత్యం చదువుకున్న వాళ్ళం, ఈ పద్యం విని నేను ఆశ్చర్యపోయాను. శారదాదేవి శిరసుపై చేరియుంట అబ్బినవి నీకు రెండు అమ్మ దయచేతనబ్బె రెండక్షరములు. ఆ రెండక్షరాలు కూడా ఎందుకు వచ్చాయి ఇన్ని పాపాలు చేసిన వాడికంటే, మీరు చంద్రుడు శిరస్సు మీద ఉండేటువంటి దేవతలు మనకి తక్కువ ఉన్నారు. శివుడు శిరస్సు మీద ఉంటాడు, అందరికీ తెలుసు. కానీ శారదాదేవి సరస్వతీదేవి శిరస్సు మీద కూడా చంద్రుడు ఉంటాడు. లలితాదేవి శిరస్సు మీద కూడా చంద్రుడు ఉంటాడు. పాండురంగస్వామి శిరస్సు మీద కూడా చంద్రుడు ఉంటాడు. ఇలాగ ముగ్గురు నలుగురు దేవతలు ఉన్నారు మనకి, శివుడు కాకుండా. శివుడు ప్రసిద్ధమే, చంద్రశేఖరుడు, చంద్రమౌళి, రాజమౌళి. కానీ సరస్వతీదేవి, లలితాదేవి, పాండురంగస్వామి కూడా ఈ బాలచంద్రుడిని ధరించి ఉంటారు. అందుకని అప్పుడు వచ్చింది నేను ఒక ఆ రెండు కూడా ఎందుకు వచ్చాయంటే అమ్మవారి యొక్క సంస్పర్శ, ఆవిడ శిరస్సు మీద ఉండడం అలంకారం కదా. మరి అమ్మవారికి అలంకారం కంటే పోన్లేరా రెండు అక్షరాలు నేర్చుకో, గురుద్రోహం చేస్తే చేసేవులే అని బొత్తిగా చదువు రాకుండా పాడైపోతావేమో, ఉద్యోగం కూడా రాదు అని చెప్పి ఆవిడ రెండు అక్షరాలు నేర్పిందిట. ఆ రెండు ఏమిటంటే నీకు అరసున్న మరియును నిండు సున్నా, అరసున్నోటి నిండు సున్నోటి. ఎందుకంటే చంద్రుడు బతుకు మొత్తం మీద శుక్లపక్షమైనా కృష్ణపక్షమైనా సగం కనపడడం పూర్తిగా కనపడడం తప్పితే రెండో మాట లేదు. ఇంకా అక్షరాలు ఇవి ఆయన ఆకారంలో ఆకారం అక్షరం రెండు ఒకటే కదా. చదువులందున ఘనపాటి చందమామ, ఆ మాట వ్యంగ్యం, నువ్వు గొప్ప ఘనపాటివయ్యా, ఎందుకంటే మరి గురువుగారి ఇంటికి వెళ్ళి గురువుగారి సంసారం కూల్చేసిన మనిషి నాయన, నీకు చదువు ఎందుకు వస్తుంది అని వ్యంగ్యం. ఆ పూర్వం పురాణ కథను తారాశశాంకాన్ని దృష్టిలో పెట్టుకుని, సరస్వతీదేవి శిరస్సు మీద చంద్రుడు ఉండడాన్ని దృష్టిలో పెట్టుకుని, చంద్రుడు నెల రోజుల్లో ఏ రోజును చూసినా సగంగానో నిండుగానో మాత్రమే కనపడ్డాన్ని దృష్టిలో పెట్టుకుని, తెలుగు భాషలో అరసున్నా నిండు సున్నా అనే రెండు అక్షరాల ఆకారాలను దృష్టిలో పెట్టుకుని, ఇలా నాలుగు వేదాల లాంటి నాలుగు పాదాలతో రాశారు డిఎస్ గణపతిరావు గారు, డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్. అంచేత కవిత్వానికి ఈ నకలు వయస్ తేజస్సో హేతు అని ఒక్కోసారి విద్యకి కవిత్వానికి కూడా సంబంధం లేదా అనిపిస్తుంది నాకైతే. తెలుగు ఆయన తెలుగు సాహిత్యం, వ్యాకరణం, భాషా ప్రవీణ, విద్యా ప్రవీణ ఇవన్నీ చదువుకున్నవాడు కదా, ఎంబీబీఎస్ డాక్టర్ ఆయన. అంచేత ఊహాశాలిత, దానికి తగిన పద్య నిర్మాణం, ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి.